అక్రమ క్వారీలు సామాన్యుల ప్రాణాలు తోడేస్తున్నాయి. ఎప్పుడు బాంబులు పేలుస్తారో, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటున్నారు జనం. నిబంధనలకు విరుద్ధంగా క్వారీలో జరుగుతున్న పేలుళ్లు ఆ గ్రామంలోని ప్రజలకు, రైతులకు తీవ్ర ఆర్థిక నష్టాన్ని మిగులుస్తున్నాయి. పేలుళ్ల దాటికి ఇళ్లకు పగుళ్లు కూడా పడుతున్నాయని ఆవేదన చెందుతున్నారు గ్రామస్తులు. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం మంతనిదేవునిపల్లి గ్రామ శివారులో శ్రీ శ్రీనివాస కంకర క్వారీని నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నారు. క్వారీ ఆవరణలో పెద్ద పెద్ద బండరాళ్లను బ్లాస్టింగ్ చేస్తున్నారు. ముందస్తు సమాచారం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు పేలుళ్లు జరుపుతున్నారు. దీంతో మంతనిదేవునిపల్లి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. భారీ బ్లాస్టింగ్లతో గ్రామంలోని పలు ఇళ్లకు పగుళ్లొచ్చాయి. దీనికి తోడు బ్లాస్టింగ్ సమయంలో పెద్ద పెద్ద శబ్దాలు రావడంతో ఇళ్లు మొత్తం దద్దరిల్లుతున్నాయి. ఇంట్లోని సామాగ్రి కూడా కింద పడిపోతోంది. దీంతో గ్రామంలో ఉండాలంటే భయపడిపోతున్నారు గ్రామస్తులు.
దూరం ఉంది. ఆ క్రెషర్ బాంబుల వలన నా ఇల్లు, ఆ క్రెషర్ ఒక అర్ధ కిలోమీటర్ దూరం ఉంది. ఆ క్రెషర్ బాంబుల వలన నా ఇల్లు పేలిపోతుంది. మళ్ళీ అంత పరులు వచ్చింది. వానాకాలం వస్తే మొత్తం ఊరుస్తుంది. ఇంతకుముందు సార్లు మాధవ సార్ కూడా తీసుకొచ్చిన చూపించిన బంగ్లా మీద నేనేం చేయలేబోయా అని అన్నాడు. 6, 7, 8 గంటల మధ్యలో బ్లాస్టింగ్ అవుతుంది. బాంబులు ఎగుడు వలన ఇల్లు గజ్జుమనే ఎగురుతుంది, రేకులు కూడా డన్నుమంటాయి. ఇవన్నీ క్రాక్ వచ్చేసినాయి మొత్తం. నా బాధ ఇది. పబ్లిక్ ప్రభుత్వం ఏమైనా పట్టించుకొని చర్యలు తీసుకోవాలి.